Hello.
Hey Mahesh, are you waiting for my call?
Call కోసమే కాదు, నేను కలవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నా.
నేను నిన్ను కలవనుగా.
Why?
Why అంటే ఏం చెప్పను మహేష్, ఎంత నోటిగా ఉండేవాడివి, ఎన్ని కోతి పనులు చేసేవాడివి, అసలు టీ షర్ట్ జీన్స్లో ఎలా ఉండేవాడివి మహేష్. ఇప్పుడు చూడు, ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరమా? ఈ ఫార్మల్స్లో నువ్వు ఫార్మర్లా ఉన్నావు తెలుసా?
అంటే జీన్స్ టీ షర్ట్ వేసుకుంటే కలుస్తావా?
టీ షర్ట్ జీన్స్తో పాటు నీ తింగరి చేష్టలతో వస్తానంటే రేపే కలుస్తా.
అయితే పక్కా వస్తా.
Mister Rakesh
Sir,
where is Mister Maheswararao?
వాళ్ళ ఆవిడకి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్.
ఏ హాస్పిటల్?
Night T shirt.
Sir.
ఈ టైంలో ఎవరు వచ్చుంటారు? మీరు మీరేనా?
तेरे मेरे बीच में कैसा है ये बंधन अनजाना।
ఏమండి ఆఫీస్ లేదా? షాపింగ్ కూడా చేసినట్టున్నారు. ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది. ఏమైంది చూద్దాం.
ఫేషియల్.
అక్క, అక్క ప్లేట్స్.
Two minutes.
ఆకలేస్తుంది.
కలర్ఫుల్ చిలక నీది కలర్ఫుల్ నడక, కలర్ సోడ కొడుతూ నీతో కలర్ ఫోటో దిగుతా. కలర్ఫుల్ చిలక నీది కలర్ఫుల్ నడక.
బావా, బావా ఏంటిది?
ఏంటి బాలేదా? Blue jeans maroon T shirt మంచి కాంబినేషన్ చెప్పారే.
టీషర్ట్ బాగుంది, కానీ మీరు తినే పద్ధతే బాలేదు.
అంటే అది ఆఫీస్కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్.
అరే అదేంటండి, ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్లో పెట్టేదాన్ని కదా.
I know, sorry.
బావా ఏంటి నీలో ఈ చేంజ్? టీషర్ట్ వేస్తున్నావు, జీన్స్ వేస్తున్నావు, ఎందుకిలా సడన్గా?
ఏమండి, టీనా కాఫీనా?
టీ. మీ అక్కని పెళ్లి చేసుకొని టూ ఇయర్స్ అవుతుంది. అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇనుప సామాన్లా తీసి పారేస్తుంది. నేను మీ అక్కకు బోరు కొడుతున్నానేమోనని చాలా డీప్గా థింక్ చేశాను. ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను. అందుకే ఇలా.
ప్రామిస్?
పిచ్చి మరదల, నీ మీదనే కాదు, మీ అక్క మీద, ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద, ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చేసి చెప్తున్నాను. ఇది నిజం. ఉంటాను.
బావా ఏదో మర్చిపోయినట్టున్నారు.
లేదు లేదు లేదు, ఏది మర్చిపోయినా మీ అక్కను మాత్రం మర్చిపోను. మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉంటుంది. వస్తాను.
Hey, what surprise! Loud speaker పెడతాను, I love you చెప్పేసే.
అంత లేదు. ఏంటి, మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా?
ఏ రిజల్ట్ కనిపించిందా?
కనిపించింది. మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు.
<laughs> బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడవాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తాడు. ఇంతకీ మీ బావ ఇంట్లో ఉన్నాడా?
లేడు, ఆఫీస్కి వెళ్ళాడు.
ఆఫీస్కి కాదు, పార్క్, ఇందిరా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం.
ఇంపాసిబుల్.
అలా అయితే ఇప్పుడు ఇందిరా పార్క్ వచ్చే మీ బావ చాష్లో త్రీ డీలో చూపిస్తా.
మా అక్క లేకుండా పార్కులకు కాదు కదా, పక్కింటికి కూడా వెళ్ళడు. బట్ నువ్వు తప్పు అని ప్రూవ్ చేయటానికి నేను వస్తాను.
హ్యాపీ జర్నీ జూజూబే.
లవర్ సార్?
అవును సార్.
కంగ్రాట్స్. నీకు లవర్ లేదా? వేస్ట్గా.
Hello, hey, ఎక్కడున్నావు అసలు?
Hi Mahesh.
అసలు నువ్వు ఇలా ఉంటావు అని ఎక్సైట్మెంట్ టెన్షన్తో చచ్చిపోతున్నా తెలుసా? నువ్వు నా కళ్ళ ముందు రావడానికి ఇంకెన్ని క్షణాలు పడుతుంది?
సారీ మహేష్, ఇవాళ రాలేకపోతున్నాను.
What, you're joking right? Be serious yeah. నువ్వు వచ్చావు ఎందుకంటే నీ లుక్స్ నా వీపుని గుచ్చుకుంటున్నాయి. ఇగో I can feel it yeah. ఇదిగో ఇదిగో, అరే ఎక్కడ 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 ఎక్కడ?
ఓ మహేష్, నేను ఇంట్లోనే ఉన్నాను.
వాట్? అంటే నువ్వు రాలేదా?
అంటే
You disappointed me, you completely disappointed me. నేను కలవడానికి నిన్న నుంచి నేను ఎంత ప్రిపేర్ అయ్యాను తెలుసా? నా లైఫ్లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా షేవ్ చేసుకున్నాను. You can't do this shit. ఛా!
ఏంటి మహేష్ అలా అంటావు? మీరు అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు, మేము అమ్మాయిలం మమ్మీకి ఏదో చెప్పాలి, డాడీకి ఏదో చెప్పాలి, చివరికి కుక్క పిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి. అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు?
ఓహో, అంటే మీకేనా ప్రాబ్లమ్స్? మాకుండవు ఆ ప్రాబ్లమ్స్? ఛా! అసలు మా బాస్కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వచ్చా తెలుసా నీకు? ఇక్కడ వైఫ్ అయితే మరి టూ మచ్. అసలు నేను చేసే థింగర్ చేసేందుకు నాకు పిచ్చెక్కిపోయింది అనుకుని తనకు పిచ్చెక్కి పిచ్చి పిచ్చేస్తుంది. ఇదంతా నీకోసమే కదా, నిన్ను కలవడం కోసమే కదా. హలో హలో హలో, అయితే హలో.
మహేష్, నీకు పెళ్ళయిందా? Mahesh, Mahesh are you there? Mahesh, నిజం చెప్పు, నీకు పెళ్ళయిందా?
అంటే ఏదో ఒకసారి అయింది లాంగ్ బ్యాక్, కనీసం నాకు గుర్తు కూడా లేదు.
సారీ మహేష్, నువ్వు సింగిల్ అనుకుని మింగిల్ అవుదామనుకున్నా, కానీ నువ్వు ఎంగిల్ అయ్యావు. I'm sorry.
Please అలా మాట్లాడు. అదే అదొక పెళ్ళా, ఫిఫ్టీన్ మినిట్స్ చుట్టేసారు తెలుసా? కనీసం మంత్రాలు కూడా సరిగ్గా చదవలేదు, గులాబ్ జామున్ పెట్టలేదు. చచ్చి, అది అసలు పెళ్ళే కాదు, అదొక పిచ్చి పెళ్ళి.
Sorry Mahesh, I can't continue with a married person.
please నువ్వు ఫోన్ మాత్రం పెట్టేకు.
I'm sorry, bye forever.
ఒకసారి ఒకసారి chance, let me explain please. Hello hello. అసలు పిల్లలకి చేసుకున్నాను నీ మ్యాట్రిమోని.
మీ అక్క లేకుండా పక్కింటికి కూడా రాడా? పార్క్ ఎంత వచ్చేస్తాడా?
ఊగట్లేదేంటిది?
Okay bye.